క్రైస్తవులు అందరికీ జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. దుష్టుడు మీ జీవితాలపై వాడి వాడి చర్యలను చూపిస్తూ ఉన్నప్పుడు మీరు దేవుని వాక్యాన్ని ఎలా పలకొచ్చు ఆ పరిస్థితుల్లో అనే వాటికి నేను కొన్ని ఉదాహరణలు మీకు ఇస్తాను అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు అనుకోండి, ఒకరోజు మీరు ఆఫీస్కి, మీరు ఉద్యోగానికి వెళ్తా, మీ పనులు వెళ్తా కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు సడన్గా మీ రేడియోలో వినుండొచ్చు, ఐదుగురిలో ఒక ఐదుగురు ఆడవాళ్ళలో ఒకరికి ఇటువంటి ఒక వ్యాధి వస్తుంది, వాళ్ళు ఎప్పుడైతే నలభై సంవత్సరాల్లోకి వస్తారో అని విన్నప్పుడు మీరు ఇమీడియట్గా వెంటనే ఏం చెప్పాలని పాస్టర్ గారు అంటున్నారంటే, లేదు, దేవుని వాక్యం ఇలా చెప్తుంది. ఏమని అంటే తొంభై ఒకటి మూడులో చెప్పిన విధముగా వేటకాని ఉరుల నుండి ఆయన నన్ను విడిపించును, నాశకర నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించును అని మీరు పలకాలి అని పాస్టర్ గారు అంటున్నారు. ఇలా మీరు చేసినప్పుడు ఏమవుతుందంటే విశ్వాసం అనే ఒక కవచాన్ని మీరు మీ పరిస్థితుల చుట్టూ మీరు కప్పుకుంటున్నారు. అప్పుడు దేవుని యొక్క కృప ఆ పరిస్థితుల్లో, ఆయన పవరు, ఆయన శక్తి ఆ పరిస్థితులపై విడుదల చేయబడుతుంది అని పాస్టర్ గారు అంటున్నారు. ఎప్పుడైతే మీరు ఇట్లాంటివి పలికినప్పుడు మీరు ఆయన దేవుడు మిమ్మల్ని ఆ పరిస్థితుల నుంచి విడిపిస్తారు. అది ఎటువంటి భయంకరమైన వ్యాధి అయినా సరే దేవుడు శక్తి మీరు విడిపిస్తారు అనే మీకు నమ్మకము, ఆయన రక్ ఆయన కవచము మీ చుట్టూతా ఉంటుంది అని పాస్టర్ గారు అంటున్నారు. ఇంకొక ఉదాహరణ చూసినట్లయితే మీరు వింటూ ఉండొచ్చు, కొంతమంది మీరు ఎట్లాగా ఉపయోగించుకోవాలంటే కొంతమంది చెప్తూ ఉంటారు, మీరు మీకు కొన్ని రకమైన ఆలోచనలు మీ మనసులో వచ్చి ఉండొచ్చు. ఏ ఏంటంటే ఈ ఈ వయసులో అందరు చనిపోతున్నారు, లేకపోతే ఇటువంటి వయసులో ఉన్నప్పుడు కొంతమంది నా నేను నా నా భర్తని నా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయినట్లు మీకు ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నప్పుడు పాస్టర్ గారు అంటున్నారు, మీరు ఈ వాక్యాన్ని తీసుకున్న తొంభై ఒకటి పదహారులో చెప్పిన విధంగా దీర్ఘాయువు చేత దేవుడు నన్ను తృప్తిపరచును, ఆయన రక్షణను నన్ను రక్షించును అని మీరు పలకండి మీ పరిస్థితిపై అని పాస్టర్ గారు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా అలా మీరు పలికినప్పుడు ఆయన రక్షణ, ఆయన కృప మీ చుట్టూతో ఉంటుందని పాస్టర్ గారు అంటున్నారు. ఇంకా కొన్నిసార్లు మీకు ఏదైనా యాక్సిడెంట్ అవుతున్నట్లుగా, లేకపోతే ఏదన్నా ఇంకా భయంకరమైన ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉండొచ్చు, లేకపోతే దుష్టుడు ఉండేసి మీకు భ భయంకరమైన థాట్లు ఇచ్చేసి, ఇదిగో నువ్వు ఇటువంటి వాళ్ళని నమ్మేది, ఇటువంటి నమ్మటం వల్ల నీకేమీ జరగదు, చూడు నువ్వు ఎలాగ ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నావో, ఇవన్నీ నమ్మొద్దు అని చెప్తా ఉండొచ్చు. కానీ అప్పుడు కూడా మీరు మీ రిలేటివ్స్లో కానీ, మీ చుట్టూ ఎక్కడైనా మీ చుట్టూ మీ సొంత ఇంట్లో కానీ ఎవరైనా ఒక జబ్బు వల్ల చనిపోవటం మీరు చూసి ఉండొచ్చు. లేకపోతే వారికి ఇట్లాంటి ఏదన్నా డయాబెటీస్ లాంటివి ఏదన్నా అటాక్ అయ్యి మీ మీ నాన్నగారికి కావచ్చు, లేదా మీ అంకుల్కి ఎవరికైనా వచ్చి మీకు కూడా ఇటువంటి కండిషనే వస్తుందని మీరు చెప్పడం వింటూ ఉండొచ్చు. కానీ ప్రియమైన స్నేహితుడా, మీరు భయపడొద్దు, ఇటువంటి ఆలోచనని మీరు ఎంకరేజ్ చేయొద్దు అని పాస్టర్ గారు అంటున్నారు. ఇటువంటి సమయంలోనే మీరు ఏం చేయాలంటే తొంభై ఒకటి ఏడులో చెప్పిన విధంగా నీ ప్రక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిపోయినను అపాయము నీకు వద్దకు రాదు అని వాక్యము చెప్పిన విధంగా మీరు అటువంటి పరిస్థితులను పట్టి పలకండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీ కుడి పక్కన అంటే ఏంటంటే అది చాలా దగ్గరగా మీ దగ్గర వాళ్ళలో ఏదో ఎవరికో ఏదో జరుగుతుంది, కానీ అది మాత్రం మిమ్మల్ని తాకకుండా దేవుడు రక్షణ కవచం మీకు తోడుగా ఉంటుందని మీరు నమ్మండి అని చెప్తున్నారు పాస్టర్ గారు. కాబట్టి మీరు అసలు భయాన్ని మీ హృదయంలోనికి తేవద్దు. అటువంటి భయాన్ని తెచ్చి మీరు భయపడిపోయి అక్కడే ఆ ఆ పరిస్థితుల్లోనే ఉండొద్దు. మీరు ఎప్పుడైతే ఇటువంటి భయాందోళనకు గురవుతున్నారో దేవుని వాక్యాన్ని ఎత్తిపట్టి ఇమీడియట్గా పలకండి. అప్పుడు ఆయన విశ్వాసం అనే మీరు విశ్వాసంలో బలంగా ఉంటారు. ఆయన రక్షణ కవచం మీ చుట్టూతా ఉండి ఆయన శక్తిని మీరు ఆ పరిస్థితుల్లో చూడగలుగుతారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. నేను ఈ చెప్పిన ఉదాహరణ మీరు ఆధారంగా చేసుకుని మీ పరిస్థితులపై దేవుని వాక్యంలో ఏవైతే మీ పరిస్థితులకి ఉంటాయో అనుకూలంగా వాటన్నిటిని తీసుకొని పలకండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. Thank you for listening this video. Please do like, share and subscribe. God bless you all.